మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. లగచర్ల రైతులకు సంఘీభావంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వినూత్న పద్ధతిలో నిరసన తెలిపారు. నల్ల రంగు చొక్కాలు, చేతులకు బేడీలు వేసుకొని ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరయ్యారు. ఇదేమి రాజ్యం? దోపిడీ రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం, రైతులకు సంకెళ్ళా, సిగ్గు సిగ్గు అంటూ అసెంబ్లీ లాబీల్లో నినాదాలు చేశారు. లగచర్ల రైతులకు రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
లగచర్ల రైతులకు
రైతులకు బేడీలా? సిగ్గు సిగ్గు. రైతులకు బేడీలా? సిగ్గు సిగ్గు. రైతులకు, ఏ, కమలాకర్ ముందు పోనీ. రైతులకు బేడీలా? సిగ్గు సిగ్గు. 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 ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
రైతులకు బేడీలా?
సిగ్గు సిగ్గు.
రైతులకు బేడీలా?
సిగ్గు సిగ్గు.
రైతులకు బేడీలా?
సిగ్గు సిగ్గు.